మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎక్కువగా చర్చనీయాంశమైనటువంటి రాష్ట్రం యూపీ, అందున అయోధ్య. ఈ కేంద్రంగా తాజాగా యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడారు. కొన్ని విషయాలను ఆయన నర్మగర్భంగానే ఒప్పుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. అదేంటంటే అతి విశ్వాసం. ఏమన్నారు ఆయన అనే విషయాన్ని ఇప్పుడు ఒకసారి చూసుకుంటే, అతి విశ్వాసమే లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో బీజేపీని దెబ్బతీసింది అనేది యోగి ఆదిత్యనాథ్ గారి తాజా ప్రకటన. రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు ఎంపీ స్థానాలు గెలుచుకున్న బీజేపీ ఈసారి ముప్పై మూడు స్థానాలకు పరిమితమైన వేళ యోగి వ్యాఖ్యలు కీలకంగా మారాయి. గడిచిన ఆదివారం లక్నోలో జరిగిన బీజేపీ యూపీ కార్యవర్గ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. మోదీ నాయకత్వంలో యూపీలో ప్రతిపక్షంపై నిరంతరం ఒత్తిడి పెంచాం. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేడు, రెండు వేల పంతొమ్మిది ఈ ఎన్నికలన్నింటిలో విజయం సాధించాం. అయితే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఓట్లు ప్రతిపక్షానికి బదిలీ అయ్యాయి. ఇది మన అతి విశ్వాసం వల్లే జరిగింది. మన అంచనాల్ని తలకిందులు చేసింది. ఓటమితో నీరసపడిన ప్రతిపక్షం ఇప్పుడు గెలుపును అందుకుని పుంజుకుంది అని ఆయన తెలపడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో బీజేపీకి అనుకూలంగా వచ్చిన ఓట్ల శాతం ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో బీజేపీకి రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే స్థాయిలో వచ్చాయి. అయితే ఓట్లు మారాయి. ఈసారి మాత్రం అతి విశ్వాసం ఒకటి దానికి జత అయింది. అందుకనే కొన్ని ఆశలు అడియాసలయ్యాయి అని పేర్కొన్నారు. ప్రతిపక్షాలు కులాల వారీగా ప్రజలను విభజించే పాపానికి పాల్పడడం వల్ల కూడా ఇది జరిగిందని హెచ్చరించారు. ఇది ఎన్నికల సమయంలో జరిగింది. మన సమాజం చెల్లాచెదురైతే సులువుగా పతనమవుతుందని ప్రపంచానికి తెలుసు. ఐక్యంగా ఉంటే అతిపెద్ద శక్తులు ఏమున్నా కూడా తమ ముందు పతనమవుతాయని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రచారం చేయాల్సిన ఆవశ్యకత ఉందని కూడా యోగి ఇక్కడ ఉద్బోధించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని వీలైనంత ఎక్కువగా ఉపయోగించుకొని ఈ మేరకు దూసుకుపోవాలని పార్టీ శ్రేణుల్ని సూచించారు. సోషల్ మీడియాను ఉపయోగించుకోవడం ద్వారా ప్రతిపక్షాలు అండ్ విదేశీయులు చేస్తున్నటువంటి ఈ కుట్రలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తుత్తునియలు చేయొచ్చు అని ఆయన చెప్పారు. బీజేపీకి జాతీయవాద దృక్పథం ఉంది, అదే అన్నింటికీ శ్రీరామ రక్ష అన్నట్లుగా కూడా మాట్లాడారు. ఇండీ కూటమి నాయకులు లోక్సభ ఎన్నికల ప్రచారంలో రిజర్వేషన్ల రద్దు అనేది ఒక అబద్ధపు ప్రచారాన్ని బీజేపీ పైన చేశారు. ఆ అంశం మీద దాన్ని తిప్పికొట్టడంలో బీజేపీ సోషల్ మీడియా అంతగా పనిచేయలేకపోయింది అని కూడా ఇక్కడ గట్టి వ్యాఖ్యలే చేశారని చెప్పొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో మనం ఓడించాం. అలాగే కులం, మతం లేదా ఇతరత్ర విషయాల ఆధారంగా వివక్ష చూపడం అనేది జరగలేదు. ఈ దేశంలో ఎనభై కోట్ల మందికి ఏ మతం, ఏ కులం ఆధారంగా ఉచిత రేషన్ ఇస్తున్నాం చెప్పండి అనే విషయాన్ని కూడా ఆయన కుండబద్దలు కొట్టడం జరిగింది. కరోనా మహమ్మారి సమయంలో కూడా ఆకలి లేదా సంబంధిత మరణాలు లేదా ఆత్మహత్యలు జరగలేదు. అలాంటి క్రిటికల్ టైంలో కూడా మోదీ నాయకత్వంలో దీన్ని విజయవంతంగా అధిగమించగలిగాం, నిర్మూలించగలిగామని కూడా గుర్తు చేశారు. అయితే ఈ మంచి పనులన్నీ కూడా మనం చేసి ఉన్నాం కాబట్టి బీజేపీ ఈ ఫలితాలతో వెనకడుగు వేసినట్లు కాదు, వెనకడుగు వేయాల్సిన అవసరం కూడా లేదు అని ఆయన కార్యకర్తలందరిలో కూడా స్ఫూర్తిని నింపే ప్రయత్నం చేశారు.